అవును.
ఈ డిజైన్ చేసినటువంటి వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. సో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, వాళ్ళందరినీ తీసుకెళ్ళాలి, వాళ్ళందరినీ కటకటాల వెనకాల పెట్టాలి. ఇది ఇండస్ట్రీకి ఒక గుణపాఠంగా ఉపయోగపడుతుంది. రేపు ఎప్పుడైనా ఫర్దర్గా ఆయన ఒక మాట అన్నాడు, క్రాస్ రోడ్స్లో సినిమా చూడటం తప్పేం కాదు, మేము ప్రతి హీరో చేసేది ఇది రెగ్యులర్గా, ఇది ఒక కల్చర్ ఉంది ఇండస్ట్రీలో, అందులో భాగంగానే నేను వెళ్ళానండి. వాళ్ళు ఎవరు కూడా బయట గొడవ చేయరు, థియేటర్ లోపలికి వెళ్ళిపోతారు, థియేటర్లోకి రహస్యంగా వెళ్ళిపోతారు, ఆడియన్స్కి కూడా తెలియదు, సడన్గా వాళ్ళు అపియర్ అవుతారు. థియేటర్ లోపలే జరుగుతుంది కాబట్టి ఎవరి సీట్లో వాళ్ళు ఉంటారు, ఎవరు ఏ గోల చేసినా అక్కడ వరకే పరిమితం అవుతుంది. అరుస్తారు కాసేపు, గొడవ చేస్తారు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత సద్దుమణుగుతుంది, సినిమా మొదలవుతుంది, ఆయన వెళ్ళిపోతాడు. ఇది జనరల్గా జరిగే పద్ధతి. దానికి భిన్నంగా మీరు థియేటర్ బయట గొడవ పెట్టారు, థియేటర్ బయట ప్రోగ్రాం పెట్టారు. అది మాత్రమే కాకుండా మీ అభిమానులు థియేటర్ దగ్గరికి రమ్మని పిలిచారు. వీళ్ళందరూ రావడంతో ఒక తొక్కిసలాట జరిగింది అక్కడ. అక్కడున్న స్పేస్ చాలా తక్కువ, ఆ థియేటర్ లోపలికి వెళ్ళాల్సినటువంటి ఆడియన్స్కే నిలబడటానికి చోటు లేదు అక్కడ. మీరు అదనంగా జనాలను తీసుకొచ్చారు, దీనికి బాధ్యత వహించాలి కదా మీరు. మీరు ఒక వ్యాపార ప్రయోజనం కోసం చేశారు అది. దీన్ని ఒక ఈవెంట్గా మార్చి ఆ ఈవెంట్ని ప్రమోట్ చేసుకోవడం ద్వారా సినిమాకు ఒక బజ్ క్రియేట్ చేయాలనేది మీ వ్యూహం. అందుకని మీ వ్యాపార ప్రయోజనం కోసం ఒక మహిళని చంపేస్తే రైట్ ఎవరిచ్చారు మీకు? అందుకని ఇప్పటికైనా సరే కన్ఫెసివ్ టోన్తో మాట్లాడాలి ఆయన. జరిగిన దానిలో మా డిజైనింగ్ లోపం ఉంది, మా బాధ్యత ఉంది అని ఖచ్చితంగా మాట్లాడాలి. ఆయనకి సంబంధమే లేదు, ఆయనకు అమాయకుడు, ఆయనకేం తెలియదు అని మాట్లాడితే ఎలాగా? కోర్టులో కూడా అదే మాట్లాడారు వారి తరఫున న్యాయవాదులు. ఆయన ప్రమేయం ఏముంది, నేరుగా ఆయన ప్రమేయం ఉందా అంటే ఆయన రావటం వలన జరిగింది అది. ఆయన రావటము, ఆయన బహిరంగంగా అంటే ఓపెన్ ప్లేస్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించటం వలన జరిగిన ఇబ్బంది. అలాగే ఆయన టీం, ఆయన అభిమానులందరికీ మెసేజ్లు పంపించడం వలన జరిగిన ప్రమాదం అది. ఈ మొత్తం డిజైన్ చేసింది ఎవరు? నిర్మాతలకు తెలియకుండా జరిగిందా? వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేయాలి దీనిలో. చేస్తే ఏంటంటే ఒక గుణపాఠంగా ఉంటుంది. ఫర్దర్గా ఎవరైనా ఇలాంటి ఈవెంట్స్ చేస్తే వాళ్ళు బాధ్యతగా వ్యవహరిస్తారు, కనీసం ఇది ఒక గుర్తుంటుంది. Allu Arjun లాంటి వాడే జైలుకి వెళ్లాల్సి వచ్చింది, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏర్పాట్లు చేయండి, అక్కడ జనాలు ఇబ్బంది పడే పరిస్థితి ఉందా లేదా చెక్ చేయండి ముందు. ఎంతమందిని మనం అక్కడ అకామిడేట్ చేయగలం అంతమంది వచ్చేలాగానే ప్లాన్ చేయండి, అంత అంతకంటే తగ్గాలి తప్ప పెరగకూడదు. మీరు ఒక మానియా క్రియేట్ చేయాలనుకున్నారు, ఒక ఫేవర్ క్రియేట్ చేయాలనుకుని ఇలాంటి పూనకపు కార్యక్రమాలకి తెరలు లేపే లేపారు మీరు. అందుకు ఖచ్చితంగా మీరు రెస్పాన్సిబిలిటీ వహించాలి. మీరు జైలుకి వెళ్ళడం తప్పేం కాదు. Allu Arjun జైలుకు వెళ్ళటం అనేది ఎంత మాత్రమూ తప్పు కాదు.
ఓకే.
అతను దానికి తగినవాడే.
ఎందుకు తగినవాడు అంటున్నానంటే ఆయన ఏదో క్రైమ్ చేయాలనే మోటోతో కాదు, వాళ్ళకు బిజినెస్ లక్ష్యం ఉంది. ఆ బిజినెస్ లక్ష్యంలో భాగంగా మీరు చేసేటువంటి ఈవెంట్కి మీ రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. మీరు కనీసం ఇంకో మాట అంటున్నారు వాళ్ళు, మేము ఆ ముందు రోజే పోలీసులను ప్రొటెక్షన్ అడిగాము, వాళ్ళు ప్రాపర్గా రియాక్ట్ కాలేదు అని. రియాక్ట్ కాలేదు అనే విషయం కూడా మీకు ఈవెంట్ ఆయన రావడానికంటే ముందే తెలుసు. తెలిసినప్పుడు ఇక్కడ పోలీసులు ప్రొటెక్షన్ ఏర్పాటు చేయలేకపోయారు, మేము కూడా ప్రైవేట్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేయలేకపోతున్నాం, పబ్లిక్ ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, మీరు ప్రోగ్రాంలో చిన్న చేంజ్, మీరు బయట కాకుండా లోపల ఈ అభివాద ప్రోగ్రాం పెట్టుకోండి అని మీరు మీలో మీరు మాట్లాడుకోవాలి కదా. అది కూడా మాట్లాడుకోలేదంటే అది కూడా మీ బాధ్యతారాహిత్యమే. పోలీసుల మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీ బాధ్యతారాహిత్యం గురించి మీరు ఎందుకు కన్ఫెస్ అవ్వరు? నేర అంగీకారం చేయటానికి మీరు ఎందుకు మొహమాట పడుతున్నారు? ప్రపంచం మీదకి నెపం నెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి కదా Allu Arjun. సో ఇది యాటిట్యూడు, ఈగోకి సంబంధించిన గొడవ. నిజానికి ఆయన ఆ రోజే ఆయన మొహంలో కళ తప్పింది. ఏది? సక్సెస్ మీట్లో ఆయన ఫేస్ నార్మల్గా లేదు.
ఓ
ఆయన మాట్లాడిన మాటల్లో కూడా, ఆయన టోన్లో కూడా ఒక నార్మల్సీ కనిపించలా. ఆ జోష్ లేదు, సినిమా సక్సెస్ అయినటువంటి జోష్ లేదు, ఆ ఉత్సాహం లేదు. కారణం ఏమిటి? ఆయన బ్రెయిన్లో ఇది రన్ అవుతోంది. మనం ఏదో మాట్లాడేసాం కానీ మనం మాట్లాడిన మాటల్లో కొంత గందరగోళం ఉందనేది ఆయనకు ఆయన రియలైజ్ అయ్యాడు. రెండోది, ఆయన మొదటే దీనికి సంబంధించి ఏదో నిర్ణయం తీసుకుని ఉంటాడు. కానీ ఏం జరగదులే అన్న జరిగితే చూసుకుందామని ఆ ఆయనతో ఉన్నటువంటి ఇతర ప్రజలు చెప్పి ఉండటం చేత ఆగి ఉంటాడు, ఆగి ఉండొచ్చు కూడా.
ఓకే
అంటే మనం నెగిటివ్ సైడ్ ఎందుకు చూడాలి, పాజిటివ్ యాంగిల్లో కూడా మాట్లాడుకుంటే అది కూడా ఏదో బ్రెయిన్లో రన్ అవుతుంది ఆయన. ఆ రన్ అవుతున్నటువంటి ప్రెజర్ చూపించాడు ఆయన ఆ ఈవెంట్లో. సో ఒక క్రైసిస్ ఉంది, వాళ్ళకి తెలుసు, ఏదో సంథింగ్ ఏదో జరగబోతోంది అనే విషయానికి సంబంధించి వాళ్ళకు ఒక ప్రాథమిక జ్ఞానం ఉంది. అందులో భాగంగానే జరిగింది ఇది.
సార్, అలాగే అంటే ఇప్పుడు ఫ్యాన్స్ అయితే ఇంకొన్ని బయటకు తీస్తూ మాట్లాడుతున్నారు సార్. అంటే హత్రాస్ బోలేబాబా ఆ తొక్కిసలాట్లో నూట ఇరవై ఒక మంది చనిపోయినప్పుడు మరి బోలేబాబాను ఎందుకు అరెస్ట్ చేయలేదు, రాజమండ్రి పుష్కరాల్లో అంతమంది చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఇవన్నీ బయటకు తీస్తున్నారు. మరి ఇప్పుడు Allu Arjun ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని క్వశ్చన్ చేస్తున్నారు వాళ్ళ తరపు నుంచి. దీనికి మీ సమాధానం?
అంటే ఒకటండి, చనిపోలేదు అని చెప్పగలరా వీళ్ళు? అంటే గతంలో చేయలేదు కాబట్టి ఇప్పుడు కూడా చేయకూడదు, చంపేసినా చేయకూడదు అంటే అలాగే ఆ రోజున చేయకపోవటం అనే దాని మీద క్వశ్చన్ చేయండి. ఆ రోజున చేయలేదు కాబట్టి ఈ రోజున కూడా చేయకూడదు అనటం తప్పు. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా రా చట్టసభలు కూడా ఇలాగే తయారైనాయి. ఒక రోడ్డు బాగాలేదండి, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, కాలువలు రోడ్డు మీద ప్రవహిస్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది అని ఎవరైనా చట్టసభలో మాట్లాడితే అది మేము చూస్తాము, కంట్రోల్ చేస్తాము, మా ప్రయత్నం మేము చేస్తాము, ప్రజలకి అసౌకర్యం కలిగించము, కొంచెం టైం తీసుకుని చేద్దాం, అది డెఫినెట్గా పర్సూ చేస్తాం మీరు చెప్పిన ఇష్యూ అనేది సమాధానం.